Praise the lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ March 6వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం మత్తయి సువార్త 26వ అధ్యాయము 53వ వచనం. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేడనియు, వేడుకొనిన ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపాడనియు నీవనుకొనుచున్నావా? ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసు ప్రభువు సైన్యములకు అధిపతి తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క కుమారుడు. ఆయనే ఈ భూమికి మనుషునిగా కుమారుడిగా వచ్చెను. నేరుగా తండ్రి వస్తే ఆయన ఉగ్రతను ప్రకాశతను తట్టుకోలేక మానవులు పారిపోవుదరని, అలాగే వస్తే నాకు సమీపింపలేరని, అలాగే ఆయనే మెస్సయ్యగా వస్తాడని ప్రజల నమ్మకం. అందుకే తనకు తానే తగ్గించుకుని సజీవునిగా మనిషి రూపంలో దేవుని కుమారుడిగా తల్లి గర్భమందు జయించినాడు. ఆయన భూమి మీద మనిషిగా అన్ని విధములుగా జీవించినాను. పాపం నైజం అంటనీయలేదు. పరిసయ్యులకు వారందరూ ధర్మశాస్త్రములోని దేవుని బోధలు కాక వారికి అనుకూలమైన బోధలతో ప్రజలను తప్పుద్రోవ పట్టించేవారు. దానికి ప్రతిగా యేసుక్రీస్తు ప్రభువు తన బోధలతో అడ్డుకట్ట వేసినారు. స్వస్థతలు పరిచేవారు, పాపాలు క్షమించేవారు. అందుకే మతాధికారులు సిలువకు అప్పగించాలని కుట్రలు పన్నారు. కానీ యేసుక్రీస్తు దైవశక్తికి భయపడిరి. ఆయనని పట్టుకోవడానికి అర్ధరాత్రి వేళ సైన్యములను వెంట వేసుకుని వచ్చిరి. అది చూసిన యేసు ప్రభు, ఒకరి కోసం సైన్యం ఎందుకు? నాకు సైన్యం కావాలంటే నా తండ్రి 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే పంపాడని అనుకునుచున్నారని యూదా గోత్రపు సింహం వలె గర్జించెను. అందుకే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఆయన దేవుని కుమారుడే కదా, సైన్యములను, సైనికులను, రాజులను ఎదిరింపలేడా? సర్వశక్తితో దేవుని శక్తితో స్వస్థపరిచి రక్షించినాడు కదా, తనను తాను ఎందుకు రక్షించలేకపోయినాడని ఆ దొంగ వలె మాట్లాడువారు నేటికి ఉన్నారు. ఆయనను ఆయన రక్షించుకుంటే మన పాప శాపాల నుంచి విడుదల చేసి రక్షించేవారెవరు? మన స్వస్థత కోసం మనల్ని శ్రమల నుంచి విడుదల చేయడానికి రక్తము చిందించే వారెవరు? అందుకే ఆయన నిమిత్త మాత్రునిగా సిలువనకు తనకు తానే అప్పగించుకునెను, రక్తము చిందించెను.
ఆ రక్తము ద్వారానే విడుదల దయచేస్తూ, ఆ రక్తం ద్వారానే స్వస్థతను దయచేసి మన శ్రమలను భరించెను. ఇట్టి మంచి తరుణం ఇచ్చిన దేవాది దేవునికి వందనములు చెల్లిస్తూ, ఈ శిలువ ధ్యానములలో కావలసిన వాగ్దాన ఫలములను పట్టుకుని నెరవేర్చుకునే ధన్యతను శిలువనాథుడైన యేసుక్రీస్తు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి, శ్రమలు బెట్టిరి, శ్రమలు బెట్టిరి. పాపమెరుగ నట్టి ప్రభుని బాధ పెట్టిరి. శాపవాక్య ములను బల్కి శ్రమలు బెట్టిరి.